చేదు లేకుండా కమ్మగా కాకరకాయ ఉల్లికారాన్ని ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా నచ్చుతుంది. ముందుగా కాకరకాయని 1 ఇంచుగా కట్ చేసుకొని దానిలో పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే 2 కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొద్దిగా ఉప్పు వేసి మంచిగా గోలనివ్వాలి. ఇప్పుడు కాకరకాయల నుండి చేదుని మనం ఇలా పిసకగానే వాటర్ రూపంలో వచ్చేస్తుంది. ఉల్లిపాయలు వేగాక అందులో కొద్దిగా ధనియాలు అలాగే మినపప్పు శనగపప్పు కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇప్పుడు దానిలోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని కొద్దిగా వేగాక పసుపు అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాకరకాయలని మంచిగా వేయించేసుకోవాలి బ్రౌన్ వచ్చే వరకు. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో తీసుకున్నాక అది చల్లారిపోయాక కారం అలాగే ఉప్పు వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేయించిన కాకరకాయలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని అందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం కాకరకాయ పీసెస్లో మనం స్టఫ్ చేసుకోవాలి. ఈ స్టఫ్ చేసుకున్న కాకరకాయలు ఇందాకనే వేడి చేసి పక్కకు పెట్టుకున్న ఆయిల్లో వేసుకొని మిగిలిన ఉల్లికారం కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నచ్చని వాళ్ళకు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.